రోజు పక్కనే ఉండడు మనోడు. ఈ లోకల్ అన్ని అమ్మేసి జనసేన వాళ్ళు అన్న
రావద్దుగా.
కొంచెం పక్క తప్పు.
కాసేపు వెళ్ళిపోమంటున్నాడు, వెళ్ళిపోతా. ఎగ్జామ్. Telugu Desam party, Janasena party, cycle గుర్తు వేయాలి. అన్ని రేట్లు తగ్గాలి, పేదవాళ్ళ నుంచి పథకాలు, గ్యాస్ బండ్లు ఇంట్లో ఉండవు అనుకున్నా.
ఏం చెప్పండి, పెన్షన్ చెప్పు.
అసలు జనాభాయే లేకుండా చేసేద్దాం అనుకున్నాడు వాడు. మన అదృష్టం బాగుండి శుభ్రంగా మనం ఇంకా ఇలా బతికి బతి అన్నీ పోతాయి. అందరూ సైకిల్ గుర్తు.
చెప్పులు వేసుకుని కాదు, చెప్పులు లేకుండా నడిస్తే అప్పుడు చెప్పులు లేకుండా నడిచి
అందరూ కూడా ఓకే.
చెప్పనా?
మీ అందరి సహకారం తెలుగుదేశం పార్టీ, జనసేన సైకిల్, తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తు వేయాలి.
ఆన్సర్.
మీ అందరి సహకారం ఉండాలి తప్పనిసరిగా. ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్కరు జనసేన, తెలుగుదేశం పార్టీ చాలు. ఇంకా మీరు వీటితోనే స్నానం చేయాలి. మీరు ఎన్ని వేస్తే నోట్లు వేయించాలి.
ఎవరు వచ్చారు?
మీ అందరి సహకారం తప్పనిసరిగా.
ఖాళీగా ఉన్నారు. ఎవరు చెప్పారు?
చాలమ్మా. మందరం ప్రతి ఒక్కరి సహకారం తెలుగుదేశం పార్టీ, జనసేన. సైతాన్ పోవాలి, అందరూ సైకిల్ రావాలి. మీ అందరి సహకారం. పార్టీ, జనసేన పార్టీ, సైకిల్ గుర్తు. అందరూ వద్దు. కూరగాయలు అమ్మాలి. తెలుగుదేశం పార్టీ వాళ్ళు మా దగ్గర సెలవు అంతేనా? డబ్బులు లేక వెళ్ళిపోతుంది కూరగాయలు లాస్. అందరం బాగుండాలంటే తెలుగుదేశం పార్టీ. అన్ని పథకాలు ఇందులో ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ, జనసేన సైకిల్ గుర్తు.
మన దగ్గర ఉన్నాయి కదా.
చెప్పిన అసలు తప్పనిసరిగా మీ అందరి సహకారం చేయండి. పెన్షన్ కూడా అందరికీ పెంచారు. ఓకే, thank you అండి. అందరి సహకారం తప్పనిసరిగా మీ అందరూ కూడా. మాకెంత బాధ్యత ఉందో మీకు కూడా అంత బాధ్యత ఉంది. అందరూ బా తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీ, జనసేన సైకిల్.
చేయాలి, మీ అందరూ సహకారం అందించాలి. పిల్లలు భవిష్యత్తు బాగుండాలి. అన్ని పోవాలా? పోవాలంటే తెలుగుదేశం పార్టీ కావాలా?
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ నాలుగవ తేదీ నుండి ఇరవై మూడవ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు. వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers Shopping Mall, main Bazar, Eluru.